నమస్తే, NEWS కు స్వాగతం. బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో వినాయక చవితిని పురస్కరించుకుని ప్రజలకు పర్యావరణంపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వ్యాయామ ఉపాధ్యాయులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు మట్టి గణపతి ప్రతిమల తయారీ పోటీ నిర్వహించారు. అనంతరం గ్రామంలో విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి మట్టి వినాయకుడి విగ్రహాలను మాత్రమే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అని నినాదాలు చేస్తూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం. శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల తరపున ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించాలనేటటువంటి ఉద్దేశ్యంతో మా పందలపాక పాఠశాల ఉపాధ్యాయుల సమక్షంలో విద్యార్థులందరి చేత మట్టి గణపతుల పూజ మీద అవగాహన కల్పించి మట్టి గణపతులను వాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశ్యంతో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే విద్యార్థులందరి చేత ఇంటికాడ ఈ యొక్క గణేష్ ఐడియాలను మట్టితో తయారు చేయించి విద్యార్థుల మధ్య పోటీ నిర్వహించి అందులో ఉత్తమమైనటువంటి బొమ్మ తయారు చేసినటువంటి విద్యార్థులకు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి వినాయకుడిని వాడి ఆ పర్యావరణాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను వాడి వాటిని నీటిలో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించిన వారు అవుతామని తెలియజేస్తూ thank you one and all.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.